Hello friends, welcome to my channel. ప్రతి సంవత్సరం నేను చిలక మొక్కు మొక్కల్ని గింజలతో నారు పోసి పెంచి తర్వాత పెట్టేదాన్ని. కానీ ఈసారి మాత్రం పడిన వర్షాల వల్ల నేను ఒక్క గింజ కూడా నాటకుండానే మొత్తం గింజలన్నీ మొలకొచ్చేసినాయి. లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలకి విత్తనాలు తీయకుండా అలా చెట్లకి వదిలేయటం వల్ల అవి కింద పడిపోయి మళ్ళీ తిరిగి మొలకెత్తాయి. సో నేను మళ్ళీ నారు పోయాల్సిన అవసరం లేకుండానే మొక్కలు ఇలా చిన్న చిన్నగా చాలా మొలిచాయి. అయితే వర్షాలు ఆగిపోయిన తర్వాత వచ్చే ఎండల వల్ల ఈ మొక్కలన్నీ చనిపోతాయేమో అని చెప్పి నేను అనుకున్నాను. కానీ పడి మొలిచిన మొక్కలే ఫలితానికి వస్తాయి అన్నట్లు మనం నారు పోసిన దానికన్నా కూడా బాగా ఎక్కువగా ఏపుగా పెరిగి చూస్తున్నారు కదా. మామూలుగా నారు పోసి పెంచే మొక్కల కన్నా కూడా ఏపుగా ఆరోగ్యంగా పెరిగాయి. ఇవి చూస్తుంటే అచ్చంగా నారు పోసినట్టే ఉంది. కానీ ఎన్ని మొక్కలు మొలిచాయో చూపిస్తాను మీకు. లాస్ట్ టైం నేను మొక్కలు ఎక్కడెక్కడైతే పెట్టానో అక్కడ ప్రతి చోట కూడా మొక్కలు మొలిచాయి. ఒక్కో చోట గుబురుగా మొలిస్తే ఒక్కో చోట పలుచుగా మొలిచాయి, ఒక్కో చోట అయితే లైన్గా మొలిచాయి. మామూలుగా వాకిట్లో నడిచే దారికి అటు ఇటు పెట్టినప్పుడు అటుపక్క ఇటుపక్క రెండు వైపులా కూడా మొక్కలు లేచాయి. చిలక మొక్క విత్తనాలు దాదాపుగా ఫిబ్రవరి నెల నుంచి చెట్టుకి ఎక్కువగా రావడం మొదలవుతాయి. అంటే శీతాకాలం అయిపోయేలోపే వీటి పూత పూర్తిగా ఆగిపోతుంది. మళ్ళీ మధ్యలో ఏమైనా కొత్త మొక్కలు లేచినా పూత మాత్రం అంతంత మాత్రంగానే వస్తుంది. ఇక మార్చి నుంచి పూర్తిగా చెట్టు కూడా ఎండిపోతుంది. ఈ ఎండలకు కూడా అవి తట్టుకోలేవు. ఒకవేళ అప్పుడు పెంచుకోవాలని చూసినా నీడ ఉన్న ప్రదేశంలో చల్లగా చల్లగా ఉన్న ప్రాంతంలో పెట్టుకోవాలి, ఏ చెట్లు కిందో. అయినా కూడా పూత మాత్రం అంతంత మాత్రంగానే పువ్వులు వస్తాయి చెట్టుకి. పైగా ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా వేయడం వల్ల ఆ విత్తనాలు నేలలోనే ఉండిపోయాయి. మధ్యలో ఒకటి రెండు సార్లు వర్షాలు పడినప్పటికీ కూడా మొలకలు అనేవి రాలేదు. కానీ వర్షాకాలం ప్రారంభం కాగానే ముసురు పట్టి వర్షాలు బాగా పడటం వల్ల ఒక్కసారిగా నేలలో దాగున్న విత్తనాలన్నీ ఇలా ఒక్కొక్కటిగా మొలకెత్తాయి. ఇంకా కొన్ని కొన్ని మొలుస్తూనే ఉన్నాయి. చూసారు కదా, చిన్న చిన్నవి ఉన్నాయి. వీటిలో కొంచెం పెద్దగా ఉన్న వాటిని అన్నిటినీ ఒక్కొక్కటిగా తీసి కుదుర్లుగా ఒక క్రమ పద్ధతిలో ఇక పెట్టుకోవచ్చు. ఈ మొక్కలన్నీ కూడా నాటగలిగే అంత స్థలం ఉంటే నిజంగా ఒక పెద్ద తోటే తయారవుతుంది. అన్ని మొక్కలున్నాయి. నారు పోసి నీరు పోసి పెంచిన మొక్కల కంటే కూడా పడి మొలిచిన మొక్కలే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయంటారు. అది ఈ మొక్కల విషయంలో నిజమైంది.
వర్షం వచ్చినప్పుడైతే ఓకే, కాకపోతే ఎండ బాగా వేసినప్పుడు మాత్రం మధ్య మధ్యలో వీటికి నీటిని అందిస్తున్నాను. ఇవి మొత్తం పెరిగిన తర్వాత అన్నీ ఒక క్రమ పద్ధతిలో నాటి ఆ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కొన్ని చోట్లయితే మొక్కల్ని అసలు పీకి నాటాల్సిన అవసరం లేదు, మళ్ళీ తిరిగి నాటాల్సిన అవసరం లేదు. లైన్గా ఒక్కొక్క చోటే మొలిచాయి, అవి బాగానే ఉన్నాయి. ఒత్తుగా ఉన్న చోట మాత్రం తీసి పెట్టాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.